Vizag వాసులు చాలా అదృష్టవంతులండి.
ఇక్కడ నుంచి డైరెక్ట్ ఆఫీస్కి వెళ్ళిపోవచ్చు.
ఈ బిజీ స్కెడ్యూల్లో మనం ఏవి పడితే అవి పొట్టలో వేసేస్తూ ఉంటాం కదా, దోశలు, ఇడ్లీలు, వడలు, పునుగులు ఇలాంటివన్నీను.
నమస్కారం మేడం, మీరు మా ప్రోటీన్ ధామ్లో నేచురల్ క్యారెట్ జ్యూస్ తాగారు, మీకు ఎలా అనిపించింది?
నమస్తే అండి.
మీ ఫాలోవర్స్కి మీరు ఏం సందేశం ఇవ్వబోతున్నారు?
జ్యూస్ కన్నా ముందు నేను milletdosa తిన్నానండి. సూపర్గా ఉన్నదన్నమాట. టేస్ట్ బాగుంది, ఆరోగ్యం రెండు ఒకేసారి అందుకోవాలంటే మాత్రం మనం ఇటువంటి హెల్దీ బ్రేక్ఫాస్ట్ చేసామనుకోండి. దాంతోపాటు ఒక గ్లాసు క్యారెట్ జ్యూస్ తాగానండి. క్యారెట్ జ్యూస్ అంటే అందులో వాటర్ కానీ షుగర్ కానీ ఇంకా అసలు ఐస్ కానీ ఏమీ యాడ్ చేయలేదు. ఒక గ్లాసుడు క్యారెట్ జ్యూస్ తాగాము. అసలు పొట్టంతా ఫుల్ ఉన్నది, చాలా లైట్గా ఉన్నది అనమాట అండి. అంటే ఈ బిజీ స్కెడ్యూల్లో మనం ఏవి పడితే అవి పొట్టలో వేసేస్తూ ఉంటాం కదా, దోశలు, ఇడ్లీలు, వడలు, పునుగులు ఇలాంటివన్నీను. అవన్నీ హెల్త్కి మంచిది కాదని మనకి తెలుసు, కానీ కడుపు నింపుకోవటానికి వేరే మార్గం లేదు. ఇటువంటివన్నీ ఎక్కడ దొరుకుతున్నాయి? మనం చేసుకోవటానికి కూడా అంత టైం ఉండదు. కానీ vizag వాసులు చాలా అదృష్టవంతులండి. సీతమ్మధారలో ప్రోటీన్ ధామ్లో మార్నింగ్ వచ్చారనుకోండి, చక్కగా ఈ millet dosa, millet idli, direct fruit జ్యూసులు, అంటే అట్లీస్ట్ ఒక చుక్క వాటర్ కూడా కలపకుండా జ్యూసులు ఇస్తారనమాట. చాలా రీజనబుల్ ప్రైజులు ఉన్నాయండి, చాలా టేస్ట్గా ఉన్నాయి. అంటే చాలా తక్కువ ప్రైస్లో మన ఆరోగ్యాన్ని కాపాడుకునే వీలు ఉన్నదన్నమాట అండి. ఏ సంచి ఎలా ఉంది?
అవునండి, మనం రోజు తినే ఫుడ్ మన బాడీ పైన ఎంత ఇంపాక్ట్ చూపిస్తుందో మన అందరికీ తెలుసు కదండి. ఈ బిజీ లైఫ్ స్టైల్ వల్ల మనం కొన్ని కొన్నిసార్లు నెగ్లెక్ట్ చేస్తూ ఉంటాము. సో అలా కాకుండా ఫస్ట్ ప్రియారిటీ మనం హెల్త్కి ఇవ్వాలని మన అందరికీ తెలుసు. సో మన బాడీలో రకరకాల ఫ్రీ రాడికల్స్ వల్ల కాంప్లికేషన్స్ వస్తుంటాయి, రకరకాల ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుంటాం, స్కిన్ ప్రాబ్లమ్స్, హెయిర్ ప్రాబ్లమ్స్ అని. దానికోసం కాస్మెటాలజిస్ట్ వెళ్ళి చాలా వేలు వేలు ఖర్చు పెడుతూ ఉంటాం. బట్ ప్రాబ్లమ్ ఎప్పుడైతే మనం రూట్ నుంచి రెక్టిఫై చేసుకుంటామో మనకు ఆటోమేటిక్గా సొల్యూషన్ వస్తుంది. సో మనం రోజు తీసుకునే ఫుడ్ అండ్ జ్యూసెస్ వల్ల ఇట్లాంటి ప్రాబ్లమ్స్ అన్నిటిని ఓవర్కమ్ చేయొచ్చు. ఎస్పెషల్లీ రోజు బ్రేక్ఫాస్ట్ టైంలో అండ్ ఎంటీ స్టమక్తో ఏదైతే ఫుడ్ తీసుకుంటామో అది మన బాడీని ఎనర్జెటిక్గా చేయడానికి, బాడీకి కావాల్సిన డీటాక్సిఫికేషన్ చేయడానికి హెల్ప్ఫుల్గా ఉంటుంది. సో మీకు టైం లేదు అనుకున్నా హ్యాపీగా ఇట్లాంటి ప్యూర్ ఫ్రూట్ ఎక్స్ట్రాక్ట్స్ అంటే జ్యూస్ ఎక్స్ట్రాక్ట్ మనం ఇంట్లో చేసుకున్న దానిలో ఇంత వాటర్ వేసేసి ఇంట్లో అందరికి ఇచ్చేద్దాం అనుకుంటాము. సో అలా కాకుండా ప్యూర్ ఎక్స్ట్రాక్ట్ ఎప్పుడైతే తీసుకుంటామో దాని ఎఫెక్ట్ కూడా అదే రేంజ్ లో ఉంటుంది. సో హ్యాపీగా మీరు ఇక్కడికి వచ్చేసి తినేసి తాగేసి ఇక్కడ నుంచి డైరెక్ట్ ఆఫీస్కి వెళ్ళిపోవచ్చు. ఏ బాబాయ్, నీకు ఎలా అనిపించింది?
మందులు ఆహారం కాకూడదు, ఆహారమే మందులుగా పనిచేయాలంటే హండ్రెడ్ పర్సెంట్ ప్రోటీన్ ధామ్ని మీరు ఆశ్రయించి ఒక ఫార్టీ డేస్ వాచ్ చూడండి. మీ ఆరోగ్యంలో వచ్చే మార్పులు మీరే గమనించండి. నమ్మితే తినండి, లేకపోతే మానేయండి.
<laughs>